ఫ్రెండ్స్, ముందుగా ఒక రెస్టారెంట్ ప్రారంభించడానికి మీకు ఏమేమి అవసరమో అలాగే ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. పూర్తిగా మీరు ఎవరైనా సరే చిన్న రెస్టారెంట్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ముందుగా రెస్టారెంట్ మీరు కాన్సెప్ట్ రెడీ చేసుకోవాలి. ఎటువంటి రెస్టారెంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నారో, fine dining, casual, cloud kitchen ఎలా నడిపించాలో, అలాగే ఏ టైప్ food business స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ముందుగా అంచనా వేసుకోవాలి. తర్వాత 2 business plan, restaurant business plan తయారు చేసుకోవాలి. ఇందులో మార్కెట్ అనాలిసిస్, అలాగే కాస్ట్ మరియు రెవెన్యూ అంచనాలు, అలాగే మెనూ, మార్కెటింగ్ ప్లాను గట్టా అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇది మీరు ఎంత ఫండింగ్ అవసరమో అంత రెడీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మూడవది, మీరు మంచి లొకేషన్ ఎంపిక చేసుకోవాలి. ఆ ప్రదేశం ఎక్కువ ట్రాఫిక్ ఉండేలాగా, అలాగే లీజ్ కూడా కొంచెం మనకి అద్దె ఎక్కడ వీలుగా ఉందో ఆ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడం వంటివి చూసుకోవాలి. తర్వాత నాలుగవది వచ్చి మనకి ఉపయోగపడే లైసెన్సులు అన్నమాట. ముందుగా FSSAI food safety licence ఉండాలి. తర్వాత షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ లైసెన్స్ ఉండాలి. తర్వాత ఫైర్ సేఫ్టీ అనుమతి తీసుకోవాలి. తర్వాత ఆల్కహాల్ సేల్స్ లైసెన్స్, ఆల్కహాల్ అమ్మడానికి అన్నమాట. తర్వాత GST registration చేయించుకోవాలి. తర్వాత ఇతర ట్రేడ్ అనుమతులు కొన్ని ఉంటే అవి కూడా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. తర్వాత నెంబర్ 5 వచ్చి ఇంటీరియర్ మరియు కిచెన్ ఉపకరణాలకి రెస్టారెంట్ డిజైన్, ఫర్నిచర్, వంట పరికరాలు, అలాగే కిచెన్ సదుపాయాలకు ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత నెంబర్ 6 ఉద్యోగస్తులు, పెద్దవారు, కుక్స్, వెయిటర్లు, సపోర్ట్ స్టాఫ్ని నిర్మించుకోవాలి. తర్వాత నెంబర్ 7 మార్కెటింగ్ అన్నమాట. ప్రమోషన్స్, ఆన్లైన్ సోషల్ మీడియా ద్వారా ప్రసారం చేయడం కూడా చాలా ముఖ్యమైన వర్క్ అన్నమాట ఇందులోని. అలాగే తర్వాత వచ్చి నార్మల్గా మీకు క్లియర్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. నార్మల్గా ఒక లొకేషన్ లీజుకి తీసుకుంటే సంవత్సరానికి గాను 5 లక్షల నుండి 10 లక్షల వరకు ఖర్చు అయితే ఉంటుంది. తర్వాత ఇంటీరియర్ అండ్ ఫర్నిచర్కి 2 లక్షల నుండి 5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అది రెస్టారెంట్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే తర్వాత కిచెన్ ఉపకరణాలు అన్నమాట 2 లక్షల నుండి 5 లక్షల వరకు ఉంటాయి. ఇవి వంట పరికరాలు ఫుడ్ ప్రాసెసింగ్కి ఉపయోగపడతాయి అన్నమాట. తర్వాత స్టాఫింగ్ ఖర్చులు స్టాఫ్కి 2 లక్షల నుండి 5 లక్షల వరకు ఉంటాయి. ఇది సిబ్బందికి నెలవారీ జీతాల లెక్కన ఇవ్వాలన్నమాట. తర్వాత లైసెన్సులు అండ్ అనుమతులకి 1 లక్ష నుండి 1,50,000 వరకు ఉంటాయన్నమాట అన్ని అవసరమైన లైసెన్సులకి. తర్వాత మార్కెటింగ్ అండ్ ప్రచారానికి 1 లక్ష నుండి 1.5 లక్షల వరకు అవసరమవుద్ది. తర్వాత ఇతర ఖర్చులు 1 లక్ష నుండి 2 లక్షల వరకు అనుకోని ఖర్చులకు నిల్వ కింద ఉంచుకోవాలి. టోటల్గా సాధారణంగా ఒక చిన్న రెస్టారెంట్ ప్రారంభం కోసం 15 లక్షల నుండి 30 లక్షల వరకు ఖర్చు అవుతుందని ఒక అంచనా అయితే ఉంది. పెద్ద లేదా ఫైన్ డైనింగ్ రెస్టారెంట్లు అలాగే మెట్రో నగరాల్లో గట్టా స్టార్ట్ చేద్దాం అనుకుంటే 1 కోటి లోపు లేదా అంతకంటే ఎక్కువ కూడా ఖర్చు అవ్వచ్చు. మొత్తం మీద ఒక రెస్టారెంట్ ప్రారంభించడానికి ఒక పర్ఫెక్ట్ ప్రణాళిక, అలాగే సరైన లొకేషను, అవసరమైన లైసెన్సులు, అలాగే మంచి సిబ్బంది, వంటవారు అన్నమాట. వంటవారిని కూడా మంచి వారిని ఎంచుకోవాలి, రుచిగా చేసేవాళ్ళని, పేరున్న వాళ్ళని. అలాగే మరియు సరైన పెట్టుబడి ఉండాలి. ఖర్చులు మీ రెస్టారెంట్ పరిమాణం, సైజుని బట్టి, అలాగే ఉన్న స్థానం, లొకేషన్ బట్టి, మరియు మీరు ఏ టైపు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నారనే కాన్సెప్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ వివరాలతో మీరు నేను ఇప్పుడు చెప్పినవన్నీ కరెక్ట్గా ఫాలో అయ్యి ఒక ప్రణాళిక ప్రకారం రాసుకుని ఇలాగ స్ట్రైట్గా మీరు స్టార్ట్ చేస్తే మీ రెస్టారెంట్ ప్రారంభానికి సరైన దిశలో అడుగులు వేయడానికి వీలైతే ఉంటుందని. అలాగే నేను చెప్పినవే కాకుండా మీరు కొంచెం రెస్టారెంట్స్ ఓపెన్ చేసిన ముందుగా అందులో స్థిరపడిన వాళ్ళని, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ని వెళ్ళి కొన్ని సలహాలు తీసుకుని ఆ సలహాలతో కూడా మీరు స్టార్ట్ చేయడం మంచిది. ముందుగా ఎప్పుడైనా సరే కొంచెం సీనియర్స్ సలహాలు తీసుకోవడం మంచిది. డైరెక్ట్ వీడియోలో చేసాం కదా అని చెప్పి అన్నీ గుడ్డిగా అయితే ఫాలో అవ్వకూడదు. కొంచెం అనాలిసిస్ చేసి సీరియస్గా బయట ఆఫ్లైన్లో మీరు కొన్ని ఆల్రెడీ ఇంతకుముందు రెస్టారెంట్స్ నడిపించిన వాళ్ళని గట్టా ఉన్న వాళ్ళని కొద్దిగా సలహాలు తీసుకొని ప్రారంభించడం అనేది ఉత్తమమైన మ్యాటర్ కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో లాభపడే వాళ్ళే కాదు, నష్టపోవడం కూడా జరుగుతుంది. అందువల్ల మంచి అనాలిసిస్ చేసి పర్ఫెక్ట్ ప్లానింగ్ చేసుకుని స్టార్ట్ చేయడం మంచిది. ఓకేనా friends, don't forget to subscribe my channel and వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో హౌస్ సెల్లింగ్ వీడియోస్, బిజినెస్కి సంబంధించిన వీడియోస్, అలాగే ఫైనాన్స్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మైక్ లేకపోవడం వల్ల డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కొంచెం నాయిస్ అయితే ఉండొచ్చు, అడ్జస్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.